హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే మనం లూడో అయితే ఆడుతున్నాం.
Hi friends,
ఇద్దరులో ఎవరు గెలుస్తారో చూద్దాం. నేనైతే 500 అయితే ఛాలెంజ్ చేసా, ఆయన కూడా 500 ఛాలెంజ్ చేసా. ఇద్దరులో ఎవరు గెలుస్తారో, విన్నర్ ఎవరో కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం అయితే గేమ్ స్టార్ట్ చేద్దాం.
చూద్దాం. ఓకే, యా,
చూసారా, ఫస్ట్ ఫస్టే స్టార్ట్ అయితే చేస్తారు.
ఓకే, యా,
లక్ కలిసి వచ్చింది అయితే.
2 1 2.
ఫస్ట్ ఫస్ట్ దేవుడికి పోవచ్చుగా.
నేనేమను 5 1 2 3 4 5.
మనం అయితే బ్లాక్ కాఫీ స్లోగా తాగుతాం, మన గేమ్ అయితే ఆడదాం. మనకు టైం ఉంది, మనమే గెలుస్తాం. పర్లేదని మనం అయితే గెలవకుండా అయితే ఉన్నాం ఫ్రెండ్స్.
Single. 5 1 2 3 4 5.
ఎస్ చూసారా, 5 1 2 3 4 5.
మళ్ళీ 6 పడు.
సరే చూద్దాం, 500 ఎవరికి వస్తాయి.
5 1 2 3 4 5.
2.
3 1 2 3.
బ్లాక్ కాఫీ తాగు, చల్లారిపోతుంది. 3
3 1 2 3.
6. నేను చంపేస్తాకే 6 కూడా పడింది. ఇంకా ఆడొద్దా అని తీసేసుకో. 2.
2 పడింది. 4 1 2 3 4. సింగిల్ పడింది ఫ్రెండ్స్.
గేమ్లో అయితే నేనే గెలుస్తా ఎట్టకుట. ఈ గేమ్ నాకు విద్యతో నేర్పించింది. 2
మళ్ళీ 6 5 1 2 3 4 5.
6 1 1 1 2 3 4 5 6.
1కి పెట్టు తర్వాత.
పెట్టేసా పెట్టేసా.
3 1 2 3.
5. ఏంటి ఫ్రెండ్స్, నేనే దొరికిపోయేటట్టున్నాను. స్లోగా పెట్టు.
1 2 3 4 5 6. Yeah, following.
మళ్ళీ 6 పడింది ఫ్రెండ్స్. 5 6 కదా. 1 2 3 4 5 6 5 1 2 3 4 5. I'm a follow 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 you. I'm a follow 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 you.
4. 1 2 3 4.
4.
6.
నేను చూసా గిర్రని తిరిగేసి వచ్చేసాను మళ్ళీ నా ప్లేస్కి. డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోవడమే.
1 2 3 4 5 6. Come on. 6 పడ్డ తర్వాత నేనే కదా వేసింది. 1.
4.
Come on.
1 2 3 4. చంపేస్తా నేను.
2 1 2
2 2 చంపేసా.
Oh, shit.
చంపేసా. అంత అట్లుంటది.
5 1 2 3 4 5.
5.
వచ్చేస్తున్నా.
ఎక్కడ ఉన్నావు వచ్చేయడానికి?
1
1 4
4 1 2 3 4.
4 1 2 3 4.
4 1 2 3 4. అన్నీ ఫోర్సే పడుతున్నాయి.
6 1 2 3 4 5 6 2
6. వెయిట్, 6 పడ్డది కదా. 2 1 2.
1.
Come on. 4 1 2 3 4. ఈ కవర్ పైనట్లు ఉంది. 1. Come on. 1 near to win.
3. మందైతే పంట అయిపోయింది. 5 1 2 3 4 5.
4 1 2 3 4.
4.
Come on, come on. One follow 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 you. 4 1 2 3 4.
6.
3. 1 2 3.
6. 1 2 3 4 5 6. Give me. 5. 1 2 3 4 5. కన్ను.
1. Game అయితే మనమే పిలుద్దాం ఫ్రెండ్స్.
3. 1 2 3.
2.
6. 1 2 3 4 5 6.
అసలైతే ఈరోజు నాకు ఫీవర్ వచ్చింది. ఇంజక్షన్ చేపించేసరికి ఇంకా యాక్టివ్గా ఆడుతున్నాను.
1 2 <laughs>
2. కాలేజీలో ఉండగానే ఫీవర్ వచ్చేసింది.
4. 1 2 3 4.
5. 1 2 3 4 5.
2.
2.
1 2. I want follow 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 you. Come on. Right. 1 2 3 4 5.
5.
Win. మళ్ళీ ఒకటి విన్ అయిపోయింది.
విన్నికి ఉండదు, విన్నికి ఏరమ్మా, విన్నికి ఎలా వేస్తారు? నువ్వు టూ మచ్ ఆడుతున్నావు అనుకుంటా.
1 2 3 4 5.
5.
ముందు తెలుసుకో, తెలుసుకున్న తర్వాత మాట్లాడు.
నేను ఎక్కువే ఆడుతున్నాను కాలేజీలో.
అంటే వాటర్ ఇచ్చేస్తున్నాను నన్ను. 1 2 3 4 5 6. Again 5. 1 2 3 4 5. 6. 1 2 3 4 5 6.
ఒక్కటి ఖచ్చితంగా నేనే గెలుస్తాను అని.
Last. 6 again. 1 2 3 4 5 6. Give me. 6 again.
ఇంకోసారి పడితే అయిపోయినట్టే.
1 2 3 4 5 6. 3. 1 2 3. 6.
6 5 4 5 6 1 2 3 4 5.
6 5 5 6. 1 2 3 4 5 6.
బాగా 6 పడుతున్నాయి, గెలిచేస్తా అనుకుంటున్నారు ఆయన అయితే.
మళ్ళా 6. 1 2 3 4 5 6. 2. 1 2. మనమైతే రెండోది కూడా లోపలికి వెళ్ళిపోయాం. కమాన్.
1 2 3.
మళ్ళా 3. 1 2 3.
4.
Come on 4. Come on.
మేము గెలుస్తాం ఎట్టయినా.
4. 1 2 3 4.
5.
Come again.
5. 5.
మనమైతే రెండు లోపలికి వచ్చేసాం అప్పుడే.
చూద్దాం.
6.
అవ్వాలిగా.
1 2 3 4 5 6. Wait. 2 1 2.
అయ్యో.
పైన వేయాలి, కింద కాదు.
అది పడిపోతుంది. 4 అయితే పడింది.
4 4.
6 పడమ్మా ప్లీజ్.
1 2 3 4.
6 ఒకే ఒక్క 6 పడు.
No.
ఓ
5. 1 2 3 4 5.
Next time అయితే పులుసు ఆట పెడదాము.
1.
ఎవరు గెలుస్తారో పులుసు పెట్టాలి. పులుసు కారిపోవాలి.
ఏం పులుసు? కోడిగుడ్డు పులుసా?
పులుసు కారిపోవాలి.
ఏం పులుసు పెట్టాలి? 4. 1 2 3 4.
5.
3. 1 2 3.
Means
Near to win. 2 1 2
2.
2 1 2.
3.
Okay, give me 2 win. మనమైతే రెండు విన్ అయినాయి ఆల్రెడీ.
కానీ మనమే విన్ అవుతాం.
రైట్.
6. మనమైతే 6 అయితే వేసాం. 3. 1 2 3 6. 1 2 3 4 5 6. 5
5. 1 2 3 4 5.
6 6 6 6 6 6.
Come on. 6 పెట్టినా అక్కడ లేదు నీకు.
1 2 3 4 5 6. నాది ఇంకోటి. 5.
1 లాస్ట్.
6 4. 1 2 3 4 1 2 3 4 5 6.
Okay.
1.
Win.
3 అయితే విన్ అయిపోయినాయి.
మూడైతే విన్ అయిపోయినాయి మనవి. ఓ 6. దేవుడా ఒక 6.
2
దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు,
ఉన్నాడు కానీ నేనే గెలుస్తాను.
2 1 2.
దేవుడు ఒకే ఒక్క 2 పార్ట్ చాలు.
Thanks దేవుడా. 1 2 ఇప్పటికైనా ఉంది. 4కి
నేను వెనకాల ఫాలో అవ్వకుండా వస్తా.
6. 1 2 3 4 5 6. 1 2. Come on. 6. 1 2 3 4 5 6.
స్పీడ్ స్పీడ్కి వెళ్ళిపోతున్నారు.
1 2 3.
5
వచ్చేస్తున్నా, నీ వెనకాలే వస్తున్నా. 3 1 2 3
6 1 2 3 4 5 6
2
2
3 1 2 3.
6 1 2 3 4 5 6.
నువ్వు ఎన్ని సిక్స్లు పడినా నువ్వు లోపలికి రాలేవు కదా.
చూద్దాం లోపలికి వెళ్తామో లేదో.
6 1 2 3 4 5 6. Again 6. 1 2 3 4 5 6.
అబ్బా
మనం చంపేస్తాం. 6 1 2 3 4 5 6. 1 2 3 4 5.
3 1 2 3. ఫ్రెండ్స్ ఏం పడకుండా ఉంటే బాగుండు. ఆ 6 ఏదో నాకు పడవచ్చు కదా.
1 2 3 4 5.
1 2 3 4 5.
మనం ఒక 5 పడితే మనం విన్ అయిపోయినట్టే.
విన్ దాంట్లో పెట్టుకుని నాకు పడుతుంది. 6 లాస్ట్ మినిట్లో ప్లీజ్ దేవుడా. ఓ
ఒక 5 పడితే మనది అయిపోద్ది గేమ్, మనమే విన్.
4 4 పెట్టు. 1 2 3 4. నీదేమో కన్ను కూడా ఉంది.
లేదు, నా ఆల్రెడీ 3 విన్ అయిపోయింది.
4 6. నువ్వెలా వేస్తావు? 6 1 2 3 4 5 6. కన్ను
అవును.
ఒక వన్, ఒకటే ఒక వన్ పడితే అయిపోయినట్టు గేమ్. 500 మనకి.
కాదు, నావే.
చూస్తూ ఉన్న 500 మనమే తీసుకుంటాం. అమ్మో. వన్ పడితే బాగుండు ఇప్పుడైనా. వచ్చేసింది, వచ్చేసింది. దగ్గరికి వచ్చేసింది.
రెండో పంట.
ఓ, రెండు పంట అయిపోయినాయి ఇప్పుడు ఎవరివి. మన ఇంకా ఒకటే ఉంది. మన మూడైతే అయిపోయినా, ఓన్లీ ఒకటే మిగిలి ఉంది. ఎస్, విన్ మందే బెట్.
సో ఖచ్చితంగా గెలుస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ రోజు అయితే Winner అయితే మా హస్బెండ్ అయితే గెలిచారు.
Bye friends.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వేరే గేమ్ అయితే మీ ముందుకు వస్తాం.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ అండ్
లైక్ అండ్ సబ్స్క్రైబ్, మాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి. Bye friends.